కొంచెం వెనక పెట్టు ఫోన్, వెనక పెట్టు ఫోన్, వెనక పెట్టు.
శ్రీకాంత్.
అన్న, కొంచెం కెమెరా వెనక పెట్టు అన్న నీది.
చాలా శుభదినం. ఇప్పుడే తర్వాత ఇద్దిగానే అట్లా ఆపాయా, తర్వాత ఇద్దిగానే ఆపు. ఏంటై గౌరవ సోదరిమణి సీతక్క గారు ఈ ఇందిరమ్మ ఇళ్ల గురించి చాలా వివరంగా మీ అందరికీ తెలియచేయటం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఆనాడు రాష్ట్ర విభజన జరగక ముందు ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రంలో మన ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్న ఆ 9 సంవత్సరాల్లో సుమారు 24,50,000 ఇందిరమ్మ ఇల్లు కట్టిన ఘన చరిత్ర మన ఇందిరమ్మ ప్రభుత్వాన్ని. ప్రతి ఊళ్ళో గుడి ఉందో లేదో తెలియదు, కానీ ఏ గూడానికి, ఏ తండానికి, ఏ మారుమూల గ్రామానికి పోయినా అక్కడ ఇందిరమ్మ ఇళ్ళు మనకి ఇప్పటికీ ప్రత్యక్షంగా కనిపిస్తుంటాయి. అది ఇందిరమ్మ ప్రభుత్వం అంటే. ఆనాడు 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం వాళ్ళ సోకులకి, వాళ్ళ అందాలకి, వాళ్ళు నివసించటానికి ఇళ్లకి డబ్బు ఖర్చు పెట్టారే తప్ప పేదోడు ఉండటానికి ఒక గూడు కట్టాలని కనీస ఇంగిత జ్ఞానం కూడా ఆనాటి పెద్దలకు రాకపోవటం బాధాకరం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఎప్పుడు ఓటు వేయాల్సి వచ్చినా బొమ్మలు చూపించేది పేపర్లలో, టీవీలలో. ఇదిగో ఈసారి నువ్వు గెలిపిస్తే ఇగో నీకు ఇటువంటి ఇటువంటి ఇల్లు ఇస్తానని అద్భుతమైన బొమ్మలు చూపించి బొమ్మలతో కాలయాపన చేసి 2 సార్లు ఆనాటి పెద్దలు పరిపాలించి ఆ 10 సంవత్సరాలలో వారు టెండర్లు ఎంతయా అంటే 92,000 93,000 ఇల్లు టెండర్లు పిలిచి పూర్తి చేసింది కేవలం 60,000 ఇళ్ల చిల్లర. మిగిలిన 30,000 ఇళ్లు మొండి గోడలతో దర్శనమిస్తుంటే అక్క చెప్పినప్పుడు ఆదిలాబాద్ నుంచి అటు మహబూబాబాద్ వరకు, మహబూబ్ నగర్ వరకు ఆ దర్శనమిచ్చే మొండి గోడలకు కూడా మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాతే నిధులిచ్చి వాటిని కూడా పూర్తి చేసిన ఘనత మన ఇందిరమ్మ ప్రభుత్వానిది. మన ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదోడి కన్న కల నెరవేర్చాలి అని మొదటి విడత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో 4.5 లక్షల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇళ్లు తగ్గకుండా ఇస్తూ ఐటీడీఏ పరిధిలో అదనంగా మన ములుగుకి 1,500 ఇచ్చినట్లు అదనంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఐటీడీఏ ప్రాంతాలకు కూడా అదనంగా ఇల్లు ఇవ్వటం జరిగింది. అంతేకాదు, చెంచులు ఎంతమంది ఉంటే అంతమంది రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 9,862 మంది చెంచు కుటుంబాలు ఉన్నాయి. ఆ 9,862 చెంచు కుటుంబాలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వటం జరిగింది. భవిష్యత్తులో ఏదో ఇప్పుడు ఇచ్చాం, అయిపోయింది, డబ్బులు లేవని చెప్పాం కదా, ఇక ఇవ్వలేమనేది ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచన లేదు. తల తాకట్టు పెట్టైనా ఆనాటి దొరవారు చేసిన అప్పులు కడుతూనే మనసుంటే మార్గం ఉంటుంది అనే విధంగా పేదవాడి చిరకాల కోరిక ఇందిరమ్మ ఇల్లు ఈ రాబోయే మిగిలిన 3.5 సంవత్సరాలలో మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇప్పుడిచ్చిన 4.5 లక్షలతో కలిపి 20 లక్షల ఇల్లు కట్టాలన్నది మన ప్రభుత్వం యొక్క నిజాయితీ, చిత్తశుద్ధి.
వడ్డీ లేని డబ్బులు కూడా, రుణాలు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరి వడ్డీ కూడా మీ ఖాతాలలో వేయడం జరిగింది. మీరందరూ కూడా ఖచ్చితంగా మహిళా సంఘాలలో చేరండి.
మహిళా సంఘాలలో చేరడం మూలంగా వడ్డీ వ్యాపారుల దగ్గరికి పోయి డబ్బులు తెచ్చుకునే కంటే మహిళా సంఘాలలో వచ్చేటువంటి డబ్బులు మీ కష్టానికి, కన్నీళ్లకు, ఇంట్లో కార్యక్రమానికి లేదా చిన్న చితక బిజినెస్లకు కూడా ఉపయోగపడతాయి. 15 సంవత్సరాలు దాటినటువంటి బాలిక కానీ 60 సంవత్సరాలు దాటిన అమ్మాయినా కూడా మహిళా సంఘాలలో చేర్పియండి. ఇక్కడ మహిళా సంఘాల వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే మరి వాళ్ళు కూడా ఇల్లులు కట్టుకునేటువంటి పేదింటి ఆడబిడ్డలకు అప్పులు ఇవ్వండి. మరి వారం వారం మీరే లెవెల్లో లేపితే ఆ లెవెల్లో ఎప్పటికప్పుడు బిల్లులు వేస్తా ఉన్నారు. ఇందాక మాట్లాడిన రాఘవపట్నం ఫస్ట్ విడత పైలట్ విలేజ్, ఆ ఊరు సంపూర్ణంగా ఇల్లులు ఇవ్వాలని 90 ఇల్లులు మన మంత్రి గారు ఇవ్వడం జరిగింది. మండలానికి ఒక ఊరు పైలట్ విలేజ్ గా చేసినాం. కాబట్టి పైలట్ విలేజ్ లో ఎన్నికైనటువంటి వాళ్ళు మరి తప్పకుండా ఇప్పటికే కంప్లీట్ చేసుకోవాలి. మీ చేతిలోనే ఉంది. మీరు ఎంత తొందరగా కట్టుకుంటే అంత తొందరగా మీకు బిల్లులు వస్తాయి. బిల్లుల కాడ ఎలాంటి జాప్యం లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీరు ఇందిరమ్మ కమిటీలు కానీ, ఎంపీడీఓలు కానీ, కలెక్టర్ గారు కానీ ఏదున్నా కూడా పారదర్శకంగా చేస్తారు. ఎవరికైనా అనర్హులకు వస్తే ఎంపీడీఓలకు ఇవ్వండి కంప్లైంట్, కలెక్టర్ గారికి ఇవ్వండి, మాకు ఇవ్వండి. కానీ జరిగే అటువంటి అభివృద్ధి మీద ఇచ్చేటువంటి ఇల్లులు రాకుండా కొన్ని కుట్ర పన్నుతా ఉన్నారు. అలాంటి కుట్రలు చేస్తున్నారు. అలాంటి కుట్రలు చేస్తే నియోజకవర్గానికి ఇల్లులు రాకుండా పోతే పేదోళ్ళు పాపం మరి ఎండలో ఎండు, వానలో తడిసి చలికి వణికే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇంకా ఇంకా ఇల్లులు తెచ్చుకోవాలి, పేదలకు పంచాలనేదే మా అందరి ఆశయం, లక్ష్యం. ములుగు జిల్లా కూడా, ములుగు జిల్లా ప్రజలు వెనుకబడి ఉన్న ప్రకృతి మాత్రం అద్భుతమైనటువంటి అభివృద్ధిలో ఉంది. టూరిజం ఉంది, మనకు చరిత్ర ఉంది. అటు సమ్మక్క సారలమ్మ చరిత్ర ఉంది, ఇటు కాకతీయ, ఇటు అటవీ ప్రాంతము, నేషనల్ హైవే ఉంది, మరి ట్రైబల్ యూనివర్సిటీ వచ్చింది, మెడికల్ కాలేజ్ వచ్చింది. మరి కొన్ని మనం గవర్నమెంట్ ఒప్పుకున్న విధంగా మల్లంపల్లి మండలం ఇచ్చినాము. ఆ మండలానికి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగదీష్ ఆ ఊర్లో పుట్టి ఆయన గవర్నమెంట్ లో ఉండి కూడా సాధించలేకపోయిండు. కానీ కలగన్నాడు నా ఊరు మండలం కావాలని. కానీ వాళ్ళ గవర్నమెంట్ లో ఆయన చైర్మన్ గా ఉండి కూడా చేసుకోలేకపోయిండు. కానీ ఆయన బాధపడ్డాడని మేము కూడా మండలానికి ఆయన పేరు పెడతామని చెప్పినాం. మరి ఆ పేరు పెట్టడం జరిగింది. అదే విధంగా ఆయిల్ ఫామ్ కంపెనీ ఇక్కడ కూడా ఓనర్ గారు వచ్చారు మా పొంగులేటి సీనన్నను కలవడానికి. వారి ఆధ్వర్యంలోనే, సీనన్న గారి ఆధ్వర్యంలోనే ఇక్కడ ఇంచెర్ల దగ్గర భూమి ఇవ్వడం జరిగింది. మన కొన్ని వ్యవసాయానికి మరి సరైనటువంటి యోగ్యం కాని కాడ ఆయిల్ ఫామ్ కూడా పెట్టుకుంటే దానికి ఇక్కడే ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేస్తా ఉన్నాం. ములుగు కూడా మొన్ననే మున్సిపాలిటీ అయింది, దానికి కమిషనర్ గారు కూడా రావడం జరిగింది. అదే కాకుండా రామప్పలో కూడా 70 కోట్లతోటి మరి ఇక్కడ టూరిజం విలేజ్ వస్తుంది. అదే విధంగా రామప్పలో మరి శివాలయం ఒక ఐలాండ్ ఉంది, ఐలాండ్ను కూడా 30 కోట్లతోటి డెవలప్ చేస్తా ఉన్నాము. ఇక్కడ వచ్చిన మా అక్కలు మహిళా సంఘాలలో ఉంటే ఖచ్చితంగా మీరు తీసుకున్న ప్రతి రూపాయి దేని మీదనన్నా పెట్టుబడిగా పెట్టి ఒక వ్యాపారం చేయండి, ఒక బిజినెస్ చేయండి. మన ఏరియా టూరిజం ఏరియా కాబట్టి ఇక్కడ కోళ్ళ షాపులు కూడా పెట్టుకోవచ్చు, కోళ్ళ ఫాములు పెట్టుకోవచ్చు. తొందరలోనే బొంగు చికెన్ కూడా భద్రాచలం నుంచి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు ట్రైనింగ్ ఇప్పించి ఈ రోడ్డు మీద మరి వాళ్ళకు ఏదైనా ఉపాధి దొరకడానికి కూడా బొంగు చికెన్ అనేటువంటి ఒక మంచి ఫుడ్ను కూడా ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి పెద్ద ఎత్తున వచ్చినటువంటి అక్కలకు అందరికి కూడా మీ ఇళ్ళ పక్కన బట్టి ఎవరైనా ఇల్లు రానటువంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు చెప్పండి, ఓదార్చండి. ఈ గవర్నమెంట్ తప్ప ఇంకే గవర్నమెంట్ కూడా పేదల గురించి ఆలోచించలేదు, ఆలోచించదు. అందుకనే ఆనాడు వైఎస్ఆర్ గారి హయాంలో ఇల్లులు వచ్చినాయి. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలోనే మళ్ళీ మనకు పెద్ద ఎత్తున ఇల్లులు వస్తున్నాయి. ఇంకా మిగతాయి కూడా దసరాకు మళ్ళీ కొన్ని మనం ఇల్లులు తీసుకొచ్చుకుంటాం. తప్పకుండా రానటువంటి వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తూ మరి ఈరోజు మా అక్కలందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ఇల్లులు వచ్చినాయి, కానీ వచ్చినాయని కాగితం ఇంటికాడ పెట్టుకుంటే కాదు, కష్టపడి ఇసుక కూడా మీకు ఇళ్ళ బట్టి ఊళ్ళల్లో ఫ్రీగానే చేయడం జరిగింది. మీరు ఫ్రీగానే తీసుకొచ్చుకోవడానికి కూడా మార్గనిర్దేశనం చేస్తూ ఉన్నారు. కాబట్టి మంచిగా బందోబస్తు కట్టుకోండి, 10 కాలాల పాటు ఉండేటువంటి ఇల్లు. అదే కాకుండా కొంతమందికి ఇల్లులు రాలేదు.